ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. ఈరోజు కాలయవనుడు, గర్గాచార్యులు, శ్రీకృష్ణుడు ద్వారక ఎలా నిర్మించారు, తర్వాత ముచుకుందుడు, అంటే అందరి పాత్రలు ఒక దాంట్లోనే వస్తాయి, నలుగురు పాత్రలు వస్తాయి అన్నమాట. చాలా అద్భుతమైన ఘట్టం. ఈ కాలయవనుడు, యవనులు అంటే ఎడారిని పాలించే వాళ్ళని అర్థం. ఎడారిని ఇప్పుడున్న ఈ కువైట్ ఉంది కదా, అవన్నీ ఎడారి ప్లేసుల్లో అప్పుల్లో కాలయవనుడు పరిపాలించేవాడు. ఈ కాలయవనుడు ఎవరో ఫస్ట్ తెలుసుకుందాం. గర్గాచార్యులు. ఈ గర్గాచార్యులు వారు యాదవుల యొక్క కులగురువు, యాదవ వంశానికి కులగురువు గర్గాచార్యులు. ఈయన మన కృతయుగం నుంచి ఉండిపోయారు, కృతయుగం నుంచి ఉన్నారు. యయాతి మహారాజు యొక్క కుమారుడు యదువు దగ్గర ఆయన ఉండేవారు. అలాగా ఎందుకు ఆయన అంతవరకు ఉన్నారంటే, ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ పుడితే ఆయనకి నామకరణం చేసి ఆయన కళ్యాణం దగ్గరుండి చెయ్యాలి, పౌరోహిత్యం చేసి ఆ మహానుభావుడి దగ్గర ఇవన్నీ చేసి తరిద్దామన్న దీంతో ఆయన అప్పటి నుంచి గర్గాచార్యులు వారు యదు మహారాజు దగ్గరే ఉండిపోయారు. యదు మహారాజు దగ్గర ఉండేటప్పుడు ఒకరోజు ఆ మహారాజు యొక్క కొలువు పెట్టారు. కొలువు పెట్టినప్పుడు అందరూ వచ్చి కూర్చున్నారు, రాజుగారు ఇంకా రాలేదు. ఆ యదు మహారాజు ఇంకా రాకపోతే గర్గాచార్యుల వారు ఆ కొలువులోకి వెళ్ళి రాజుగారి సింహాసనం మీద కూర్చున్నాడు. గురువుకి ఆ అర్హత ఉంది. యాక్చువల్గా గురువు వస్తే రాజు అయినా సరే లేచి నిల్చొని తన సింహాసనం ఇవ్వాల్సిందే, అంత అర్హత ఉంటుంది గురువులకి. ఆయన కూర్చున్నాడు. కానీ మిగతా వాళ్ళకి కోపం వచ్చింది, సైన్యాధ్యక్షుడికి మిగతా వాళ్ళకి కోపం వచ్చింది. రాజుగారి ఆస్థానంలోనే ఆ సింహాసనం మీద కూర్చుంటావా అని అంత గురువుని కూడా జుత్తు పట్టుకొని కిందకి ఈడ్చేశారు. ఈడ్చేశారు. కానీ మహానుభావులు వాళ్ళు తపస్సు చేస్తారు, తపశ్శక్తి ఉంటుంది. వెంటనే ఆయన కోపంతో ఏం చేశాడు, ఆ జుత్తు ఊడిపోయింది కదా, అందులో నుంచి ఒక పాయ తీసి నేల మీద గట్టిగా కొట్టి యదు వంశం చేత చంపబడని వాడు పుట్టాలి అని అన్నాడు. అనగానే అందులో నుంచి ఒకడు వచ్చాడు. ఎంత భయంకరంగా ఉన్నాడంటే గుండుతో ఉండి ఇక్కడి నుంచి పెద్ద గడ్డం ఉండాలి, ఎర్రటి కళ్ళు, రెండు కోరలతో అంత ఎత్తు ఉన్నవాడు బయటకు వచ్చాడు. వాడిని చూసేసరికి అందరూ భయపడిపోయారు. అప్పుడు యదు మహారాజు లోపలికి వచ్చాడు. యదు మహారాజు చూసి, అయ్యో ఎంత పని చేశారు మీరు, గురువుని మీరు కిందకి ఈడ్చేస్తారా, ఎంత తప్పు చేశారు, వీడిని సృష్టించేశాడు అని చెప్పి వెంటనే గురువు పాదాల మీద పడ్డాడు. అయ్యా తప్పు అయిపోయింది, క్షమించండి. సరే, ఆయన గురువు ఉన్న మనస్సు అదే, కాళ్ళ మీద పడ్డగానే వెంటనే వాళ్ళు క్షమిస్తారు. సరే అని చెప్పి ఒక్కటి మీకు వెసులుబాటు చేస్తాను. ఏంటి అంటే, యాదవులు అనేవాళ్ళు, యాదవుల దగ్గర కదా మరణం లేని వరాన్ని ఇచ్చేస్తాడు. యాదవులు అనేవాళ్ళు ఇతనికి గుర్తుండరు. ఆ వరాన్ని ఇచ్చి వీడికి చెప్పాడు, నువ్వు ఎడారికి వెళ్ళిపో, ఎడారిని అక్కడ పాలిస్తూ ఉండని చెప్పి పంపించేశాడు. ఈ కాలయవనుడు వెళ్ళి ఎడారిలో ఉండి అక్కడ పాలన చేస్తున్నాడు. ఆ పాలన చేస్తున్నప్పుడు ఒకరోజు నారద మహర్షి వెళ్ళాడు అక్కడికి. నారద మహర్షి వెళ్ళి కూర్చుంటే నారద మహర్షిని పలకరించాడు. అయ్యా రండి కూర్చోండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు అని అడిగారు. అనగానే మధుర నుండి వస్తున్నాను అన్నారట. వెంటనే అడిగాడట, నాకు స్నేహితుడు ఇతను కవిరు కంసుడు, కంసుడు జరాసంధుడు స్నేహితుడు ఆ కాలయవనుడికి. నా స్నేహితుడైన కంసుడు ఎలా ఉన్నాడు అని అడిగారట. వెంటనే నారదుడు అన్నాడట, అయ్యో మీకు తెలీదా, కంసుడు ఎప్పుడో మరణించాడు అని. అవునా, ఎప్పుడు మరణించాడు అని అంటే, శ్రీకృష్ణుడు అనేవాడు మధురలోని కంసుడిని 8వ ఏట చంపాడు. వాడికి ఇప్పుడు 22 ఏళ్ళు వచ్చేసాయి, 14 ఏళ్ళు అవుతుంది కంసుడు చనిపోయి, మీకు తెలియదా అని. ఎవరు ఈ శ్రీకృష్ణుడు? కంసుడితో స్నేహం చేశాడు, జరాసంధుడితో చేశాడు, కానీ యాదవుల గురించి ఇతనికి మరిపులు కదా, ఆయన వాళ్ళ గురించి గుర్తున్నప్పుడు వాళ్ళు ఎవరో తెలియలేదు. అప్పటి నుంచి నీ స్నేహితుడైన జరాసంధుడు కృష్ణుడి మీద ఇప్పుడు 17 సార్లు యుద్ధంకి వెళ్ళాడు, ఓడిపోయాడు. ఇప్పుడు 18వసారి కూడా సిద్ధమవుతున్నాడు ఆయన మీద యుద్ధం చేయడానికి అని చెప్తాడు. చెప్పినప్పుడు అవునా, ఎవరు అంత పరాక్రమైన ఆ కృష్ణుడి గురించి నాకు చెప్పు అని అన్నాడు. అన్నప్పుడు ఈయనకి అంతవరకు ఆయన్ని రెచ్చగొట్టాడు. ఎలా రెచ్చగొట్టాడు? నువ్వు ఇంత పరాక్రమవంతుడివి, నీకు యాదవ కులమే తెలియలేదా, కృష్ణుడి గురించే తెలియలేదా అని అవన్నీ రెచ్చగొట్టినాడు. ఇప్పుడు భక్తి గురించి చెప్పడం మొదలుపెట్టాడు. కృష్ణుడి పేరు వినగానే భక్తి వచ్చింది. ఆయన గురించి చెప్తున్నాడు. ఆయన నీలి మేఘశ్యాముడు, మేఘం ఎంత నీలంగా ఉంటుందో అంత చక్కని వర్ణంతో ఉంటాడు, కలువ పువ్వుల్లాంటి కన్నులు కలవాడు, ఆజానుబాహుడు. ఆయన తేజస్సు చూస్తే చూడాలి చూడాలనిపిస్తుంది. అతను ఎంత పరాక్రమవంతుడని చెప్పి చిన్నప్పటి నుంచి ఆయన కాలేయ మర్దన గురించి, రాక్షసులను ఎలా చంపాడు అవన్నీ కూడా ఆ పరాక్రమం అంతా కూడా కృష్ణుడి గురించి వివరించి చెప్పాడు. చెప్పగానే వీని వెంటనే సింహాసనం మీద లేచి, ఎంత పరాక్రమవంతుడైనా సరే నేను అంతకంటా పరాక్రమవంతుణ్ణి, ఒక్క బాణం వేసి ఆ కృష్ణుణ్ణి మసి చేసేస్తాను అనేసి అన్నాడు. ఇప్పుడు ఇక్కడ కావాల్సిందల్లా నారదుడికి అదే, వీడు మరణించాలి, కృష్ణుడి వల్ల మరణించాలి. మరి కృష్ణుడి చేతిలో కూడా మరణం లేదు, ఎందుకంటే యాదవ వంశం వాళ్ళతో మరణం లేదు. వీడిని రెచ్చగొట్టాడు, వీడు బయలుదేరుతాడు. ఇక్కడ బయలుదేరుతాడు వీడు సైన్యాన్ని పట్టుకొని బయలుదేరుతాడు. అక్కడికి ఎంటర్ అయిపోతాడు. ఎక్కడ? మధురకి. మధురకు వచ్చి ఎంతమంది సైన్యాన్ని తెస్తాడు కృష్ణుడి గురించి విని? 3 కోట్ల మంది సైన్యాన్ని పట్టుకొని వస్తాడు యుద్ధంకి. తెచ్చి మధుర మొత్తం చుట్టుముట్టేస్తాడు, రౌండ్ అప్ చేసేసి ఉంటాడు. అయితే కృష్ణుడికి ఇదంతా ముందే తెలుసు కాబట్టి అన్ని ద్వారాలు మూయించేస్తాడు. ఆ ద్వారాలు ఎంత గట్టివంటే ఏమి చేసినా అవి పగలవు, ఎవరు లోపలికి రాలేరు, అంత గట్టివి ఆ ద్వారాలు. కృష్ణుడు లోపల తనను నమ్ముకోనున్న ప్రజలందరినీ కూడా లోపల ఉంచాడు కోటలో.
కోటలోని ఉంచి అన్నదమ్ముడికి చెప్పాడు, నేను ఇంకొక నగరాన్ని నిర్మించి వస్తాను, మీరు అధైర్యపడకండి, వాళ్ళు ఏం చేసినా ఈ ద్వారాలు బద్దలు కొట్టుకొని లోపలికి రాలేరని చెప్పి అక్కడ అదృశ్యమయ్యాడు. ఇక్కడ మనం ఒక విషయం చెప్పుకోవాలి. కంసుడు, జరాసంధుడు, అప్పుడు నరకాసురుడు కూడా ఉండాడు. ఇంతమంది ఉన్నా సరే ఎవరు హస్తిన మీద యుద్ధంకి వెళ్ళలేదు. హస్తిన మీదకి ఎవరు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే ఒకటి భీష్మ పితామహుడు ఒకడు, ఇంకోటి పాండురాజు. పాండురాజు మహా మహా మహావీరుడు, నరకాసురుడిని ఓడించిన వాడు పాండు మహారాజు. ఆ ఓడించిన నరకాసురుడు ఏం చేశాడు, ఇంతో స్నేహం చేయడానికి తన కుమారుడైనటువంటి భగదత్తుడిని పంపించి పాండురాజుతో స్నేహం చేసేవారు అప్పుడు రాజులు. శల్యుడు మహా మహా పరాక్రమవంతుడు. అలాంటి శల్యుడిని ఓడించి తన చెల్లెలు అయిన మాధవిని వివాహం చేసుకున్నాడు పాండురాజు. అంత పరాక్రమం. అందుకే హస్తిన వైపు ఎవరు కన్నెత్తి కూడా చూసేవారు కాదట. అటు భీష్ముడు ఇటు పాండురాజు ఉంటే ఎవరైనా స్నేహంకే చూసేవారు కానీ విరోధం ఎవరు తెచ్చుకునేవారు కాదు. పాండురాజు అకాల మరణం పొందిన తర్వాత ఈ కురుక్షేత్రంలో ఆయన సన్నిహితం ఉన్న వాళ్ళందరూ కృష్ణుడు అంటే పడక పాండవులకు వ్యతిరేకంగా యుద్ధం చేశారు తప్ప అతని మీదకి ఎవరు వీళ్ళిద్దరికి పడకపోతే అప్పుడు ఇటువైపు సాయం చేశారనమాట. అంత పరాక్రమవంతుడు పాండురాజు. కృష్ణుడు అక్కడి నుంచి బయలుదేరాడు, ద్వారకు వచ్చాడు. ఇప్పుడు ద్వారక ఒకప్పుడు అది మనకి మనువులు అని 14 మంది మనువులు ఉండేవారు. 14 మంది మనువులు. అందులో మనం ఫస్ట్ చెప్పుకున్నాం బ్రహ్మ నుంచి వచ్చాడు స్వయంభు మనువు, సృష్టి మొదలైంది. ఇలా 14 మంది మనువులు: స్వయంభు మనువు, స్వారోచిష, ఉత్తముడు, తామసుడు, రైవంతుడు, చాక్షుకుడు, వైవస్వత మనువు, సూర్య సవర్ణి మనువు, మేరు సవర్ణి మనువు, దక్ష సవర్ణి మనువు, బ్రహ్మ సవర్ణి మనువు, రుద్ర సవర్ణి మనువు, రౌత్యుడు, భౌత్యుడు. మొత్తం 14 మంది మనువులు మనకి. ఆ 14 మంది మనువుల్లోని ఐదవ వాడు రైవంతుడు. ఈ రైవంతుడు ఉన్నప్పుడు ఈ ద్వారకని కులస్థలి అనేవారు. కులస్థలి అనేసి ఈ ద్వారకని పిలిచేవారు. పిలిస్తే కుశస్థలి అని పిలిచేవారు. ఆయన ఏం చేశాడంటే 19 యోజనాల స్థలంలో ఒక మహానగరాన్ని నిర్మించేశాడు. ఆ మహానగరం ఎంత అద్భుతంగా ఉండేదంటే దాన్ని దర్భతో శుచి చేసి ఆ మహానగరంలోని అద్భుతాలన్నీ సృష్టించి తనకి ఎంతోమంది కుమారులున్నా ఒక్కరితే కుమార్తె రేవతి. రేవతి నక్షత్రంలో పుట్టడం వల్ల రేవతి అని పేరు పెట్టారు ఆమెకి. ఆమె మహా సౌందర్యవతి, గుణవతి. ఇప్పుడు ఆమెకు భర్తను చూడాలి, ఎలా భర్తని అని ఈయన ఆయన తపోశక్తితో యోగ శక్తితో ఆమెను తీసుకొని బ్రహ్మలోకం వెళ్ళిపోయాడు. ఈ రైవంతుడైన మనువు బ్రహ్మలోకం వెళ్ళిపోయాడు. బ్రహ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా మంది బ్రహ్మ దగ్గర వచ్చి వాళ్ళవన్నీ చెప్తూ ఉన్నారు. అలాగే ఈయన కొంతసేపు అయిన తర్వాత అప్పుడు బ్రహ్మ ఎందుకు వచ్చావు రైవంతు అనేసి అడిగాడు. అడిగితే అప్పుడు చెప్పాడు, నా కుమార్తెకి తగిన వరుడు ఎవరో చెప్పండి ఆమెకి, ఎందుకంటే గుణవతి అందాల రాసి యోగ్యునైన వాడికి ఇవ్వాలనుకుంటున్నాను, ఆ యోగ్యుడు ఎక్కడున్నాడో నాకు చెప్పండి అని అడిగాడు. అడిగినప్పుడు బ్రహ్మ అన్నాడు, నీవు భూలోకం నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ కాలమానం వేరు, ఇక్కడ కాలమానం వేరు. నీవు వచ్చేసావు, నీది అయిపోయింది, నీ యుగం అయిపోయింది, మన్వంతరం మారిపోయింది, నీ తర్వాత ఉన్న చాక్షుడు కూడా అయిపోయాడు. ఇప్పుడు వైవస్వత మనువు ఏడవ వాడిది వచ్చేసింది, అంటే ఇప్పుడు ద్వాపర యుగం వచ్చేసింది. నీ యుగం వాళ్ళు ఎవరు అక్కడ లేరు. ఇప్పుడు నీ వెళ్ళినా అక్కడ ఏం లేదు. నీ కుమార్తెని ఇప్పుడు ద్వాపర యుగంలో బలరామకృష్ణులు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. సాక్షాత్ శ్రీమన్నారాయణుడు కృష్ణుడిగా పుట్టాడు, ఆదిశేషుడు బలరాముడిగా ఉన్నాడు. కాబట్టి ఆ బలరాముడికి నీ కూతుర్నిచ్చి వివాహం చేయని చెప్తే రేవతి వివాహం బలరాముడితో జరుగుతుంది అక్కడ. అప్పుడు అది కుశస్థలిపురము, ఇప్పుడు ద్వాపర. కృష్ణుడు అక్కడికి వచ్చాడు. ఈయన మహానగరం నిర్మించి ఈయన వెళ్ళిపోయిన తర్వాత యుగం మారిపోయినప్పుడు సముద్రం కాలగర్భంలో సగం నగరం మునిగిపోయింది. మునిగిపోయాక ఈ కృష్ణుడు ఇక్కడికి వచ్చాడు కదా, సముద్రుడిని పిలిచాడు. సముద్రుడెవడు? స్వయాన మామయ్య. ఆయన్ని పిలిచాడు. పిలిచి అడిగాడు, నాకు 12 యోజనాల స్థలం కావాలి అనేసి. 12 యోజనాల స్థలం అంటే వెంటనే సముద్రుడు తను తప్పుకొని మధ్యలో నుంచి భూమి పైకి తెచ్చి ఆ స్థలాన్ని కృష్ణుడికి ఇచ్చాడు. కృష్ణుడికి ఇచ్చినప్పుడు విశ్వకర్మని పిలిచాడు కృష్ణుడు. పిలిచి బ్రహ్మలోకం కన్నా, ఇంద్రలోకం కన్నా, వరుణలోకం కన్నా, వీళ్ళందరికన్నా అద్భుతమైన నగరం నాకు కావాలని చెప్పాడు. చెప్తే విశ్వకర్మ మహా అద్భుతమైన నగరాన్ని కట్టాడు అక్కడ. ఇంకా వర్ణించడానికి కూడా మాటలు చాలా, అంత అద్భుతమైన నగరం. రోడ్లు ఎలా ఉన్నాయంటే 5 రథాలు ఆ రోడ్డు మీద వెళ్ళిపోతాయి. రథం అప్పుడులో మన బస్సుల కన్నా పెద్ద ఉండేవాట, అంత పెద్ద. ఎందుకంటే 4, 8 గుర్రాలు ఉండేవారు రథాలకి. అంత పెద్ద రథాలు 5-6 ఆ రోడ్డు మీద ఒకేసారి వెళ్తారు. అంత పెద్ద రహదారులు పెట్టాడట. 80 అంతస్తుల బిల్డింగ్లు కట్టారట అప్పుల్లోనే పైకి. అయితే ఇప్పుడు లిఫ్ట్, అప్పుడు లిఫ్ట్ అంటే అప్పుడు కూర్చునే తొట్టి ఉండేదట, దాన్ని తిప్పుతూ ఉంటే తాడుతో ఉండేది, ఇది తిప్పుతూ ఉంటే అది పైకి వెళ్ళేదట. ఆ సిస్టమ్ అంటే టెక్నాలజీ అంతా ఉంది. ఆ టెక్నాలజీ అప్పుడు అది, ఈ టెక్నాలజీ ఇప్పుడు ఇది. అంత చక్కగా అద్భుతంగా ఆ నగరాన్ని నిర్మించారట. కృష్ణుడి దగ్గర ఉన్న వాళ్ళందరూ మహా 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 పండితులట. అసలు బ్రహ్మ దగ్గర ఎవరైనా పోటీ పడ, వేదాలు సృష్టించింది ఆయన, ఆయనతో ఎవరూ పోటీ పడలేరు. కానీ కృష్ణుడి దగ్గర ఉన్న పండితులతో బ్రహ్మ కూడా పోటీ పడలేడట, ఓడిపోతాడు. ఆ భయం అట. అంత గొప్ప పండితులు ఉండే ఎందుకు ఈయన అనుగ్రహం.
మనకి మధురలో ఉన్న వాళ్ళందరూ కృష్ణుడు ఏం చెప్తే అదే చేసేవారు యాదవులు. ఆయన ఏదన్నా ఇది చెయ్యాలా వద్దా అని కూడా ఉండేది కాదు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, అది చేసేయాలి అనమాట. అంత చక్కగా ఆయన మాట వినేవారు అనమాట. రత్నాలు, వైశ్యులైతే రత్నాలు దానం చేసేవారు, చేతికి ఎముకే ఉండేది కాదట, అంత చక్కగా దానాలు. రైతులు భూమి పండించేవారట, అన్నానికి లోటే లేదట. అంత చక్కగా స్వర్ణ యుగాన్ని చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇక్కడ ఇవన్నీ చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళాడు. ఈయన వెళ్ళినప్పటికి 3 నెలల టైం, 90 రోజులు అయింది. ఈ 90 రోజులు ఈ 3 కోట్ల మంది జనాలు ఆ చుట్టూ ఉంచాడు, కానీ లోపలికి వెళ్ళడానికి లేదు. లోపల నుంచి ఒకడు రాలే బయటికి. అయినా వీడు పట్టు విడవకంటే అక్కడే కూర్చొని ఉన్నాడు. కృష్ణుడు ఇక్కడ మాయమయ్యి అది చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. ఈ లోపలికి వచ్చి అలా అన్నీ చెప్పాడు, అందరూ మీరు కళ్ళు మూసుకోండి ఒక్కసారి అని. అందరూ ఈయన ఏం చెప్తే అదే కదా, కళ్ళు మూసారు. రెప్పపాట్లో కళ్ళు తెరిసరికి అందరూ ద్వారకలో ఉన్నారు, మొత్తం ద్వారకలో ఉన్నారు. ద్వారక చూసి ఆశ్చర్యపోయారట, ఏంటి ఈ నగరం, ఒక్కొక్కరికి ఎలాంటి ఇల్లులు అంటే అద్భుతం. అలాంటి ఇళ్లల్లోని చక్కగా అందరినీ ఉంచాడు. ఉంచి ఈయన ఇక్కడికి వచ్చాడు. ఇందులోకి మళ్ళీ మధురకి వచ్చి కోట ద్వారం తెరిచాడు. వీడప్పుడు చూస్తున్నాడు, 3 నెలలు అంటే 90 రోజుల తర్వాత కోట ద్వారం తెరుచుకుంది. అందులోపల నుంచి వస్తున్నాడు శ్రీకృష్ణుడు. చేతిలో ఆయుధం లేదు, ఏమీ లేదు, నడుచుకొని వస్తున్నాడు. వీడు ఆశ్చర్యంగా చూస్తున్నాడు, ఒక్కడు ఇన్ని రోజుల తర్వాత బయటకు వస్తున్నాడు, వాడి చేతిలో ఆయుధం లేదు, ఏ ఉద్దేశంతో వస్తున్నాడు? వీడి మనస్సులో ఆలోచనలు, నాతో సంధి చేసుకోవడానికి వచ్చాడా, లేకపోతే ఇన్ని రోజులు లోపల ఉండి కూర్చొని తిన్నారు, వీళ్ళకి ఆహారం అయిపోయి డబ్బు కోసం వస్తున్నాడా అని వీడి ఆలోచనలు బోల్డ్ లోపల వస్తున్నాయి. అలాగా కృష్ణుడి దగ్గరికి వస్తున్నాడు. వీడు ఏం చేశాడు, ఒక్కడు వస్తున్నాడు, నేను పరాక్రమవంతుడిని, మీరందరూ ఎందుకు, నేను కూడా ఒక్కడనే ఎదురుగా వెళ్తానని ఒక కత్తి మాత్రమే పెట్టుకొని కృష్ణుడు ఎదురుగా వెళ్ళాడు. ఇద్దరు దగ్గరగా వచ్చినప్పుడు కృష్ణుడిని నేను పట్టుకుందామనే లోపు పరిగెట్టాడు కృష్ణుడు. ఇంక అర్థం కాలే, పక్క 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 నవ్వాడు. ఆ వెనకున్న వాళ్ళు నవ్వారు, ఈయన గురించా నారదుడు ఇంత చెప్పాడు, ఇంత పరాక్రమవంతుడని చెప్తే వీడేటి ఇలా పరిగెడతాడని చెప్పి నవ్వడం మొదలుపెట్టారు. నవ్వి ఈయన వెనక్కి పరిగెట్టాడు. పరిగెడుతుంటే అలిసిపోయి కూర్చుంటే మళ్ళీ దగ్గరికి వచ్చేవాడట. మళ్ళీ పట్టుకుందాం అనేసరికి మళ్ళీ కృష్ణుడు అంటేనే మాయ, మామూలుడు కాదు. దగ్గరికి వచ్చినాడు దొరకడం పారిపోవడం, దొరకడం అలాగా అక్కడి నుంచి పరిగెట్టించి దండకారణ్యంలోకి తీసుకెళ్ళిపోయాడు. అరణ్యంలోకి పట్టుకెళ్ళిపోయాడు. చిమ్మ చీకటి. అక్కడి నుంచి లోపలికి ఒక గృహ దగ్గరికి పట్టుకెళ్ళిపోయాడు. ఆ గృహ దగ్గరికి పట్టుకొని వెళ్ళిపోయాడు. ఆ గృహ లోపలికి వెళ్ళేసరికి పాపం వీడు కృష్ణుడు చాలా తేలిక మాయమైపోతాడు, అవసరపడి వీడు పరిగెట్టాలి కదా, అలిసిపోయి పడిపోయి రాళ్ళు తన్నుకొని నానా అవసరపడి ఆ గృహలోకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి కృష్ణుడు అదృశ్యం అయిపోయాడు. అయిపోయేసరికి చిమ్మ చీకటి ఏటి కనబడదు. కానీ అక్కడ ఒక వ్యక్తి పడుకొని ఉన్నాడు, గురక వినబడుతుంది. చూస్తే ఇంత పెద్ద గెడ్డం, తల అంతా ఇంత ఎత్తున ఆ జటా జోటాలు వేస్తున్నాయి మొత్తం ముళ్ళుతోని. మంచి నిద్రలో ఉన్నాడు గురకవరం. వీడు చూశాడు. చూసి ఇప్పుడే కదా వీడు పరిగెట్టుకొని వచ్చాడు, ఇంతలో వీడికి ఇంత గాఢ నిద్ర ఎలా పట్టేసింది, అందులో రూపం ఎలా మార్చేశాడు. అప్పుడే నారదుడు చెప్పాడు కదా, మాయావి కృష్ణుడు చాలా మాయలు చేస్తాడని. వీడు ఈ మాయ చేశాడు అనమాట. నా నుంచి తప్పించుకోవడానికి ఈ మాయ చేశాడు. నేను పరాక్రమవంతుడిని, బలమైన వాడిని అని చెప్పి ఏం చేశాడు, ఆ పడుకున్నవాడు వక్షస్థలం మీద ఒక్క తన్ను తన్నాడు. తన్నగానే ఆయన పడుకున్న అతను లెగిసి కూర్చొని కళ్ళు తెరిచాడు. అంతే, కళ్ళే తెరిచాడు. ఆ కళ్ళల్లోంచి అగ్నిజ్వాల వచ్చి కాలయవనుడు భస్మం అయిపోయాడు. ఈ కాలయవనుడు భస్మం అయిపోయాడు. వెంటనే భస్మం అయిపోయేసరికి ఆశ్చర్యం, ఎవరు అతను అని అంటే అతను ఇక్ష్వాకు వంశంలోని మందాత కుమారుడైన ముచుకుందుడు. ఈ మచుకుందుడికి బ్రహ్మ దగ్గర ఒక వరం ఉన్నది. ఈయన ఎవరి వైపు వెళ్ళి యుద్ధం చేస్తాడో ఓటమే ఉండదన్నమాట. ఈయన ఎటు వెళ్తే వాళ్ళదే విజయం. అంత పరాక్రమవంతుడు. ఇతనికి ఓటమే లేని వరం ఇచ్చాడు అనమాట బ్రహ్మ. దేవతలకి దానవులకి యుద్ధం జరిగినప్పుడు దేవతలకి రాక్షసులకిను, రాక్షసులు దేవతల్ని మొత్తం ఓడించేస్తారు. ఓడించేస్తే వాళ్ళ మొత్తం అన్ని తీసేసుకుంటారు. బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడతారు. అప్పుడు చెప్తాడు బ్రహ్మ, మీరు భూలోకం వెళ్ళండి, ముచుకుందుడు ఉన్నాడు అక్కడ. ఆయన ఎవరి వైపు అయితే ఉండి యుద్ధం చేస్తారో వాళ్ళే గెలుస్తారు, వెళ్ళి ఆయన్ని తెచ్చుకోండి అని. దేవతలందరూ భూమి మీదకి వచ్చి మచుకుందుడిని ప్రాధేయపడితే ఆయన సహాయం చేస్తానని ఒప్పుకొని వెళ్తాడు. పైకి వెళ్తారు. ఎన్నో కాలాలు గడిచిపోయినంత యుద్ధం చేస్తారు. యుద్ధం యుద్ధం యుద్ధం. లాస్ట్కి వీళ్ళందరూ దేవతలు గెలుస్తారు. గెలిచిన తర్వాత ఈయన అడుగుతాడు, నాకు మీకు ఏ వరం కావాలి, దేవతలు మరి సాయం చేశారు కదా, నీకు ఏం వరం కావాలి అడిగి ఇస్తాను అంటాడు. నాకు మోక్షాన్ని ప్రసాదించి అంటాడు. దేవతలు అడిగ చెప్తారు, మాకు వరం ఇవ్వాలి, భోగాలు ఇచ్చే వరం వరకే కానీ మోక్షాన్ని ప్రసాదించే శక్తి నాకు లేదు, కేవలం శ్రీమన్నారాయణుడికి మాత్రమే ఉంది ఆ శక్తి, మాకు లేదు అని చెప్తారు. నీకు కావాలంటే భోగాలు ఇస్తాం, కానీ భూమి మీద కాలం మారిపోయింది, నీ భార్య నీ పిల్లలు నీ వంశం ఏమీ లేదు. ఇక్ష్వాకు వంశంలో ఇప్పుడు లవుడు కుశుడు రాజ్యం రాముని యొక్క పిల్లలు. రాముడి కాలం కూడా అయిపోయింది. ఇప్పుడు త్రేతాయుగం పూర్తయిపోయి ద్వాపర యుగం వచ్చేస్తుంది. ద్వాపర యుగంలో శ్రీమన్నారాయణుడు కృష్ణుడిగా పుడతాడు. నీవు అప్పుడు వెళ్ళి ఆయన దగ్గర సేవ చేసుకొని మోక్షాన్ని పొందు అని చెప్తారు. అయితే ఇంకా ఇప్పుడు నన్ను ఏం చేయమంటారంటే, ఇంకేమైనా అడుగంటే ఇంత అలిసిపోయి యుద్ధం చేశాను కాబట్టి నాకు నిద్రను ప్రసాదించండి అని చెప్తారు. వాళ్ళు ఇస్తారు ఆ వరం, నిద్ర అనమాట. అయితే ఇచ్చినప్పుడు చెప్తారు, నీ అంతట నీవు లెగిస్తే పర్వాలేదు, నిన్నెవరైనా బలవంతంగా లేపారా, నువ్వు లెగ్గానే నీ కళ్ళల్లోంచి అగ్నిజ్వాల వస్తుంది అని వాళ్ళు చెప్తారు. ఈ విషయం ఎవరికి తెలుసు? శ్రీకృష్ణుడికి మాత్రమే తెలుసు. అందుకు ఇంత మాయ చేసి వాడిని చంపాలంటే ఈయన వల్ల లేదు, వరం ఉన్నది. ఇంత మాయ చేసి అన్ని చేసి ఆ గృహకు పట్టుకొని వెళ్ళి ఆయన చేత చంపించాడు. ఆయన దగ్గర అప్పుడు ప్రత్యక్షం అయ్యాడు కృష్ణుడు. కృష్ణుని చూసి ఆ తేజస్సు ఒక వెలుగు అనమాట. ఆ ముచుకుందుడు చూసి, అయ్యా ఎవరు మీరు, మిమ్మల్ని చూస్తే నాకు సేవ చేయాలని లోపల వస్తుంది, ఎవరు మీరంటే అప్పుడు చెప్తాడు, నా పేరు శ్రీకృష్ణ, ద్వారకలో నేను ఉంటున్నాను, నా అన్నదమ్ముడు బలరాముడు అని. అప్పుడు ఆయన గుర్తొస్తుంది, దేవతలు చెప్పారు కదా కృష్ణుడు భూమి మీదకి వస్తాడు. అలాగే ఆ గర్గాచార్యుడు కూడా ఈయనకి గురువు. గర్గాచార్యుడు కూడా చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ వస్తాడు, ఆయన రూపం ఏంటి, గుణాలు ఏంటి అన్నీ వివరించి చెప్తాడు. ఆయన్ని పట్టుకుంటే నీకు మోక్షం వచ్చేస్తుంది. ఓ గురువు గారు చెప్పింది, దేవతలు చెప్పిన శ్రీకృష్ణుడు ఇతనే, ఇతన్ని పట్టుకుంటేనే నేను మోక్షాన్ని పొందగలనని చెప్పి శ్రీకృష్ణుడికి ఆ ముచుకుందుడు సేవ చేసుకొని మోక్షాన్ని పొందేశాడు. సో నలుగురు యొక్క జీవితం ఇదంతా గర్గ భాగవతంలోని గర్గాచార్యుల వారు రాశారు. ఈ కాలం మనం అందరూ కృష్ణుడు మధుర నుంచి ద్వారకకు వచ్చాడంటే జరాసంధుడు పదే పదే యుద్ధం చేయడం వలన మార్చాడు అనుకుంటాం, కానీ కాదు, కాలయవనుడి వలన ద్వారకకు మార్చాడు మధుర నుంచి వాళ్ళందరినీ కూడా. సో కాలయవనుడు అనే ఒక వ్యక్తి గురించి మనకి తెలియదు. కొంతమంది మహానుభావులు నిజంగా ఎంత చక్కగా చెప్తున్నారంటే కొత్త కొత్త తెలుసుకొని దాన్ని అందరికీ మీ వల్ల నాకు కూడా వస్తుంది, ఏదో ఒకటి చెప్పాలి. ఇప్పుడు ఏంటి వెతుకుతున్నాను అలాగా, ఇలాంటివన్నీ నాకు కూడా కొత్తగా తెలుస్తుంది. జై గురుదేవమ్మ, thank you.
నువ్వు తాగేస్తున్నా.
అంటే లక్ష్మి తాగిస్తే నేను తాగిస్తున్నట్టు.
నార్మల్ ఇవ్వండి, నార్మలేనా?
అదే కూలింగ్
triveni
కూలింగ్
ఘాటు ఎక్కువ వేస్తారు, మీరు తాగారని ఇంకా మత్తట అసలు తాగలేదు.
ఏంటంటే
లోపల ఎవరు లేరు.
రాముడు రేవతికి 3 యుగాలు తేడా. అందువల్ల అది
ఎక్కడున్నారా?
ఎలాగైతే చాలా బలరాముడు పుట్టి అప్పుడు ఎలాగా ఫీల్ చేస్తామంటే కృష్ణ పరమాత్మ మీ దగ్గర ఏదో ఉంది కదా నాగలి, నాగలితో నీకు శక్తి ఇస్తాను, మీదకెళ్ళి ఆ రేవతను కొట్టు, కొడితే నీకు భారీగా ఈక్వల్ అవుతుంది అన్నాడు.
నాగలే సమానంగా
అప్పుడు వెళ్ళి కొడితే అవుతుంది. అందువల్ల ఇతనికి అతనికి 3 యుగాలు తేడా.
తేడా
ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళేసరికి బ్రహ్మలోకం కట్టించేసరికి యుగాలు మారు.
యుగాలు మారిపోయాయి. వాళ్ళది ఒక పెద్ద చరిత్ర, ఇంకా అదంతా కథ
లక్ష్మి, నీకు మంచి జాబ్ ఇచ్చాను పత్రిజీ గారు. ముందు నీకు తీయు
అంతేనండి.
ఏంటి పదవి ఇచ్చారు, ప్రెసిడెంట్ ఇచ్చారు, ఇచ్చారు, మన ఇచ్చారు.
ఇచ్చారా? నీకు తీయకపోతే పట్టుకోకపోతే
ఒప్పుకోదు ఒప్పుకోదు, ఏడుస్తా.
నన్నుండేస్తారా? నేనా ఉంటాను.
అమ్మ చాలా గౌరవం చేస్తాం మీకు ప్రత్యేకంగా.
ఈ వీడియో రావట్లేదు కానీ ఫోటోలో వీడియో రావట్లేదు.
వీడియో యూట్యూబ్ లోకి వస్తుంది.
మామూలు ఎంతో గౌరవం చేస్తాం.
నిన్న వచ్చింది కదా, వినలేదా?
నిన్న వీడియో వచ్చింది.
నిన్న వచ్చిందండి.
లే.
వస్తున్నా వస్తున్నా.
రేపు క్లాస్
భవానీ నువ్వు అలా ఏమన్నా
ఇదమ్మా మజ్జిగ, ఇదిగో మజ్జిగ తీసుకోండి.
ఈవినింగ్ కూడా ఉంది. మార్నింగ్ గొట్టాపు వీధిలోని, మధ్యాహ్నం అన్నప్రసాదం కూడా ఉన్నది అక్కడ. ఆ అమ్మాయి భోజనాలు పెడుతుంది.
ఎవరికి కావాలంటే తీసుకోండి.
సో మధ్యాహ్నం అక్కడే ప్రసాదం మన గొట్టాపు.
ఎవరు తాగితే తాగండి.